హలో నమస్తే, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. పిల్లలకు ఈవినింగ్ స్నాక్లోకి ఏం ప్రిపేర్ చేయాలని మనలో అయితే చాలామంది ఆలోచిస్తూ ఉంటారు కదండి. అటువంటి వారి కోసమైతే నేను ఈజీగా సింపుల్గా ఒక టెన్ మినిట్స్లో కంప్లీట్ అయ్యే జంతికలను అయితే నేను ఈరోజు ప్రిపేర్ చేస్తున్నానండి. అండి ఈరోజు మన వీడియో అయితే జంతికల ప్రిపరేషన్ అండి. నేనైతే సింపుల్గా ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. అలాగే జంతికలు అనేవి కరకరలాడుతూ వస్తాయండి ఈ ప్రాసెస్లో చేస్తే. ఓకేనండి, వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు మన ఛానల్ని ఎవరైనా న్యూగా చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావలసిన పదార్థాలు ఏమిటో చూద్దామండి. బియ్యం పిండి కావాలండి. నెక్స్ట్ అలాగే శనగపిండి కావాలి. అలాగే నల్ల నువ్వులు లేకపోతే తెల్ల నువ్వులు ఏవో ఒకటి తీసుకోండి. అలాగే వాము కావాలి, కారం పొడి, ఉప్పు, పసుపు కావాలి. అలాగే పిండిని మిక్స్ చేసుకోవడానికి వాటర్ కావాలి, కాల్చుకోవడానికి నూనె కావాలండి. ఇవి ఉంటే చాలండి, మనమైతే ఇంట్లోనే ఈజీగా సింపుల్గా కరకరలాడే జంతికలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఫస్ట్ అయితే మనము పిండిని ఏ విధంగా కలుపుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే బియ్యం పిండి అండి. ఇది ఒట్టి బియ్యం ఉంటాయి కదండి, ఒట్టి బియ్యాన్ని నేనైతే మిక్సీకి వేసి పట్టించుకున్నానండి. ఇది ఒట్టి బియ్యం పిండి అండి. ఒట్టి బియ్యాన్ని నేను ఒక మూడు గ్లాసులు అయితే తీసుకుంటున్నాను. ఒకటి, రెండు, మూడు గ్లాసులు అయితే ఒట్టి బియ్యం పిండిని అయితే తీసుకున్నాను. మూడు గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నానండి. మూడు గ్లాసులు బియ్యం పిండి తీసుకుంటే మనము ఒక గ్లాస్ అనేది శనగపిండిని అయితే తీసుకోవాలి. మూడు గ్లాసుల బియ్యం పిండికి ఒక గ్లాస్ అయితే శనగపిండిని అయితే తీసుకోవాలండి. దీనిలోనికి నువ్వుల్ని యాడ్ చేయాలి. అలాగే ఈ వామును కూడా యాడ్ చేద్దామండి. నెక్స్ట్ మనము తగినంత ఉప్పును కూడా యాడ్ చేయాలి. కొద్దిగా పసుపును కూడా యాడ్ చేద్దాము.
అలాగే కారం పొడిని కూడా యాడ్ చేయాలండి. తగినంత కారం పొడిని యాడ్ చేయాలి. ఫస్ట్ అయితే మనము దీనిని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా కలిసేలా ఉప్పు, పసుపు, కారం, నువ్వులు ఇవన్నీ కలిసేలా మనము బాగా అయితే మిక్స్ అనేది చేసుకోవాలండి. అన్నీ కలిసేలా బాగా అయితే మిక్స్ అయితే చేసుకోవాలండి. జంతికలు లేదా మురుకులు అనేవి కరకరలాడుతూ రావాలంటే దీనిలోనికి మనమైతే ఒకటైతే యాడ్ చేయాలండి. అదేమిటంటే వేడి నూనెను మనము తీసుకొని ఈ విధంగా దీనిలోనికి అనేది యాడ్ చేయాలండి. ఈ విధంగా మనము యాడ్ చేస్తే మనకైతే మురుకులు లేదా జంతికలు అనేవి కరకరలాడుతూ అయితే వస్తాయండి. కంపల్సరిగా మీరైతే ఈ టిప్ను ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మురుకులు లేదా జంతికలు అయితే చాలా కరకరలాడుతూ వస్తాయండి. ఇప్పుడైతే మనము ఈ నూనె మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. దీనిలోనికి మనము వాటర్ని యాడ్ చేయాలండి. వేడి వాటర్ ఏమి కాదండి, చల్ల వాటర్ని మనము యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా అయితే కలుపుకోవాలి. పిండిని అయితే మనము ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా మెత్తగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వరకు అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనము ఏం చేయాలనేది నేనైతే చెప్తానండి. ఇక్కడ చూడండి, స్టవ్ను ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది యాడ్ చేయాలండి. ఆయిల్ని అయితే బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే మనము జంతికల గొట్టం ఉంటుంది కదండి, జంతికల గొట్టం అయితే తీసుకోవాలి. ఈ విధంగా త్రీ హోల్స్ అనేది తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా త్రీ హోల్స్ ఉన్నదాన్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసి నెక్స్ట్ అనేది దీన్ని అటాచ్ అనేది చేయాలి. దీని లోపలికి మనము ఆయిల్ని అయితే అప్లై అనేది చేయాలండి. అప్లై చేసి మనమైతే ఇప్పుడు పిండి ఉంటుంది కదండి, ఈ పిండిని అనేది దీనిలోనికైతే పెట్టాలి.
ఈ విధంగా పిండిని పెట్టి మనమైతే దీనికి కూడా ఆయిల్ అనేది అప్లై చేయాలి. అప్లై చేసి ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. బాగా కాగుతూ ఉన్నప్పుడు మనమైతే జంతికలను అనేది యాడ్ చేయాలండి. ఈ విధంగా పిండిని అయితే యాడ్ చేయాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత వెంటనే కలదిప్పకూడదండి. కలదిప్పితే జంతికలు అనేవి విరిగిపోతాయండి. కాబట్టి బాగా కాలిన తర్వాత మాత్రమే మనమైతే జంతికల్ని తిప్పుకోవాలి. అంత లోపల మనమైతే పిండిని పెట్టేసుకుందామండి. దీంట్లోకి అయితే మనం తిప్పుకుందాము జంతికల్ని. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. బయటి వాటితో పోలిస్తే ఇంట్లో చేసుకున్నవి మనకైతే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. బాగా అయితే కాల్చుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత మనం అనేది ఫ్లేమ్ను లోలో పెట్టుకో పెట్టుకొని మనమైతే వీటిని అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా మనము చిన్నగా అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ పెద్దగా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ విధంగా మనము ఒకటే పెద్దగా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మనము పిండిని అయితే పెట్టుకుందాము. ఫ్లేమ్ను కాల్చేటప్పుడు ఎక్కువగానే పెట్టుకోండి. ఇప్పుడైతే మనము తిప్పేసుకుందాము. బాగా అయితే కాల్చుకోవాలండి. ఎర్రగా కాలిన తర్వాత మాత్రమే మనము తీసేయాలి. నెక్స్ట్ అయితే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో చిన్నగా అయితే చిన్నగా యాడ్ చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇవి ఈ నురగ అనేది మొత్తం తగ్గిపోయిన తర్వాత మనమైతే తిప్పుకోవాలండి. ఆ విధంగా నురగ అనేది తగ్గిపోతే అదైతే కాలినట్లండి. అప్పుడైతే మనము తిప్పుకున్నా కానీ అదైతే విరిగిపోదు. కాబట్టి నూనె ఈ విధంగా నురగ మొత్తం తగ్గిపోయిన తర్వాత తిప్పుకోండి. ఇక వచ్చేసి అన్నీ అయితే ప్రిపేర్ చేశానండి. ఒక మూడు గ్లాసులు బియ్యం పిండి, ఒక గ్లాసు శనగపిండికి ఇవన్నీ అయితే అయ్యాయండి. షేప్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా అయితే మనం చిన్న చిన్నవి చేసుకోవచ్చండి. చూడండి, తుంచితే చూడండి శబ్దం ఎంత బాగా వస్తుందో. ఈ విధంగా అయితే కరకరలాడుతూ అయితే వస్తాయండి నేను చెప్పిన టిప్స్ అనేవి ఫాలో అయితే. ఓకేనండి, మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మరి నచ్చితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. For more videos please subscribe to my channel.